గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సితే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వకవితిగామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కొండ దేవత మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అంబవారు జాయ్ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతీ ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రి గుణాత్మ సర్వకవితిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ఎక్కడ పోయినా అన్ని విధానాలుగా ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, చేయాల్సిన పనులు, కుటుంబము, ఆరోగ్యము, చేసే పనులు అభివృద్ధి అనేది ఉండాలి. జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ఓ నమ శివాయ నమ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ నమ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థాన యోగం, మరి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన కొన్ని సమస్యలు ఇప్పుడు ఈ క్లీన్ అయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఉద్యోగదారులకి కొంత చేయాల్సిన ప్రయాణికులకి పదహారో తారీఖు నుంచి మీరు పెట్టుకోండి. ఏ కార్యక్రమం కానీ, ఏ వ్యాపారం కానీ, ఏ మీరు ఏ ఏ యాత్ర అయినా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ జూలై మాసం పదహారు నుంచి మంచి రాజయోగం రాబోయే యోగం కనబడుతుంది. మరి మీకు ఉద్యోగ విశేషాలలో కొన్ని పనులు చేతికాడుకొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మీకు నామం పెట్టటం, మరి శత్రువులతో విజయం అనేది కనబడుతుంది. శత్రువులతో విజయం అంటే కోర్టులో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ ఆ విజయాన్ని మీరు తప్పకుండా పొందుతారు. మరి ఉద్యోగదారులకి ఒక మంచి అవకాశం అనేది వచ్చేసింది. మరి విదేశాల ప్రయాణాలలో కూడా మీకు అద్భుతమైన విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. ఆ భగవంతుడు దయ వలన మీరు కొంచెం ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ ఖర్చులు కొంచెం తగ్గించాలి. ఆ ఖర్చులు మీరు కొంచెం తగ్గించినట్టుగైతే మీ జీవితానికి, మీ యోగానికి, మీరు చేయాల్సిన పనులకి అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి రైతులకి కానీ, వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మీరు ఏ ఇలా జాతక యోగంలో చూసుకుంటే అన్ని సక్సెస్లు కనబడుతున్నాయి. ఒకటి రైతులకి, రెండోది మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మూడోది మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి. ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అభు అభృతమైన అభివిధానమైన పెద్ద స్థాయిలోకి వెదగాల్సిన కళ అనేది కనబడుతుంది. దానివల్ల ఏం ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు కొన్ని చేయాల్సిన కొన్ని ఉన్నాయి. అవి కూడా అతి తొందరగా మీరు పూర్తి చేయాల్సిన ముందు పూర్తి చేస్తారు. మరి మీ పేరులో మంచి ఒక గుర్తింపు జనాలలో, ఎందుకంటే మీరు చేసే కష్టానికి, మీరు చేసే ప్రజాసేవ గురించి, మీరు చేసే పనుల గురించి ప్రజలకు ఏదో ఒక సాయ సాయం చేయాలి, సాకారం చేయాలి, హెల్పింగ్ చేయాలనేది మనస్తత్వంలో కొంచెం కనబడుతుంది. కాబట్టి అదే విధంగా మీకు మంచి రోజులు, మంచి మంచి టయాలు, మంచి మంచి గడే యోగాలు అనేది మీకు అతి దగ్గరలోనే వచ్చిపోయే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. లక్ష్మి అనేది మీ చేతిలో పెద్దగా నిలబడతలేదు. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు కొన్ని నాలుగు గ్రహాలలో రెండు గ్రహాలు అనుకూల అనుకూలత లేదు. మరి ఆ రెండు గ్రహాలు ఎందువల్ల అనుకూలత లేదనేది తెలుసుకోవాలనుకుంటే నీ పేరు, వయసు, నీ ఫోటో ఈ నెంబర్కి పంపిస్తే దానికి దానికి దగ్గ చూసి జాతక చక్ర గణిత వెలు వెలుగు అనేది వేసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరు ఏ ఏ సమస్యలో ఉన్నారో ఆ భగవంతుడు దయ వలన మీరు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏ కార్యక్రమం అనుకొని పోతున్నారో ఆ కార్యక్రమంలో మీరు ఫెయిల్ కావటం, దగ్గరకు వచ్చింది దూరం కావటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది సూర్య నమస్కారం చేయాలి. భగవంతుని పూజ పూజించాలి, సూర్యుని నమస్కారం చేసుకోవాలి. పూజించి దక్షిణామూర్తి భజనలు చదవాలి, శ్రీ గణపతి సచ్ గణపతి ఆరాధనలు చదవాలి. మీ కుటుంబానికి, మీకు మీరు చేసే పనులకి అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని అతి దగ్గరగా వచ్చి దూరం కావటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా పోవటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా పోవటం, ఇలాంటి మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం మేనుగా సూర్యుడికి నమస్కారం చేసి నేను చెప్పిన ప్రకారంగా రెండు మంత్రాలను మీరు చదివినట్టుకైతే మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబం మీద ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఆడవాళ్ళతో కానీ మగవాళ్ళతో కానీ స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. అధిక స్నేహం వలన కొంత సమస్యలు మీకు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా కొంచెం అనుకూలతనే లేదు. ఏదో ఒక సమస్య చేతికాడుకు రావటం, చేజారిపోవటం. కాబట్టి ఇప్పుడు మీ మనసులో కొన్ని ప్రయత్నాలు ఆలోచిస్తున్నావు కాబట్టి ఆ ప్రయత్నాలు నీకు హండ్రెడ్ శాతం నీకు సక్సెస్ అయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. మీకు గురుబలం లేదు. గురుబలం లేని దానివల్ల మైండ్ అపశ అపశకటం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలు మీకు ఉండవలసిన వాళ్ళకి ఈ నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి మేము చూసి అన్నీ చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు.